మీర్పేట్ నంది హిల్స్ లో synnefo dental వారి ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నంది హిల్స్ లోని synnefo dental వారి ఆధ్వర్యంలో అమ్మ diagnostics, Shri Sai Netralaya, Pioneer hospital, prime E N T వారి సహకారంతో ఆదివారం మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ మెగా హెల్త్ క్యాంప్ లో డెంటల్ సమస్యలు, ఈఎన్టీ, కళ్లకు సంబంధించిన సమస్యలు, బీపీ, షుగర్, ఈసీజీ, రక్త పరీక్షలు మొదలగు సమస్యలకు అనుగుణంగా పరీక్షలు నిర్వహించగా క్యాంపుకు అనూహ్య స్పందన లభించి దాదాపు మూడు వందల మంది తమ హెల్త్ చెకప్ చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు ముద్దా కళ్యాణ్, తిరుపతి రెడ్డి, నర్సిరెడ్డి, సురేందర్ రెడ్డి మరియు ఇతర నాయకులు, వైద్య నిపుణులు పాల్గొన్నారు.
సో నేను డాక్టర్ మేఘా అండి, ఎండిఎస్ రూట్ కెనాల్ స్పెషలిస్ట్ ని. ఈ రోజు మా హాస్పిటల్ synnefo dental లో ఒక మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. సో ఇక్కడ మెడికల్ క్యాంప్ లో మేము డిఫరెంట్ స్పెషాలిటీస్ వాళ్ళని ఇంక్లూడ్ చేశాము. I speciality వచ్చారు, ఈఎన్టి వాళ్ళు వచ్చారు, అలాగే పయనీర్ హాస్పిటల్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు different blood test, E C G, sugar reports ఇవ్వడం కూడా జరిగింది. సో వాటితో పాటు డెంటల్ క్యాంప్ కూడా కండక్ట్ చేశాము. ఈ క్యాంప్ యొక్క మెయిన్ అజెండా ఏంటంటే పీపుల్ కి dental health and different medical health గురించి అవేర్నెస్ తెప్పియడమే మాకు. సో రెస్పాన్స్ చాలా బాగుంది, చాలా మంది అటెండ్ అయ్యారు. Around two hundred to three hundred members expect చేశాము, వచ్చారు, టెస్ట్ అన్ని చేయించుకున్నారు. ఇలాగే ఇంకా క్యాంప్స్ ఫ్యూచర్ లో కూడా చేద్దామని ప్లానింగ్ లో ఉన్నాము. సో అందరూ బాగుండాలి, ఎస్పెషలీ డెంటల్ హెల్త్ కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది మాకు మెయిన్ గోల్. సో ఇది మా హాస్పిటల్ synnefo dental Nandi hills లో ఉందండి. మీరు ఇక్కడ కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది, వచ్చి ఫ్రీగా మీకు మేము ఎక్స్రే తీస్తాము, ఇంట్రాఓరల్ స్కానింగ్ చేస్తాము. వచ్చి ఒకసారి చూపించుకోండి. Thank you.
ఈరోజు synnefo dental clinic doctor Megha గారి ఆధ్వర్యంలో ఆ, వాళ్లతో పాటు పయనీర్ హాస్పిటల్స్ హస్తినాపురం, శ్రీ సాయి నేత్రాలయ హస్తినాపురం, అమ్మ ఆ, డయాగ్నోస్టిక్స్ ఘట్కేసర్ మరియు ప్రైమ్ ఈఎన్టీ వారి క్లినిక్ వారి తరపున మెగా మెడికల్ క్యాంప్ చేయడం జరిగింది. ఈ మెగా క్యాంపులో ముఖ్యంగా అన్ని రకముల మెడికల్ సర్వీసెస్, ఈఎన్టీ, అలాగే డెంటల్, దాంతోపాటు రక్త పరీక్షలు ఉచితంగా నిర్వహించడం జరిగింది. ఆ, ఈ రోజు ఈ క్యాంప్ చాలా బాగా జరిగి ఆ, చా- కాలనీలకు సంబంధించి చాలా మంది బాగా అటెండ్ అయ్యారు. సో మీ మా క్యాంప్ తరఫున మీ అందరికీ చెప్పడం ఏంటంటే, ఈ ఆసుపత్రిలో అన్ని రకాల డెంటల్ సేవలు అందుబాటులో ఉంటాయి. ఎలాంటి సేవకైనా ఎంచుకోవడానికి మీరు సిన్నోఫో డెంటల్ క్లినిక్కి రావచ్చు. Any time they will take care of the dental problems. Thank you.